Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఆడబిడ్డ నిధి పథకంతో పాటు కలుపుకుండి మరో మూడు పథకాలు అయితే డ్వాక్రా మహిళకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఈ మూడు పథకాల ద్వారా ఏపీలో ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉంటారో వీరైతే లబ్ధి పొందుతున్నారండి. మిగతా వారికి అయితే పథకాలు అయితే అందకపోవచ్చు. అసలు ఎవరికి ఈ నాలుగు పథకాలు రాబోతున్నాయి అని చెప్తాను, ఏ నాలుగు పథకాలు తీసుకొస్తున్నారు అనేది కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఇస్తాను ఈ వీడియోలో. అదేవిధంగా వీడియో అనేది కూడా చాలా లెంత్ అయితే ఏముండదండి, చాలా చిన్నగానే ఉంటుంది. మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే ఈ చిన్న వీడియోలో మీకైతే అందిస్తానండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఆడబిడ్డ నిధి పథకం రాబోతుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి వారు ఎవరైతే మహిళలు ఉంటారో వీరందరికీ సంబంధించి ఇంటికి ఒక్కరికి సంబంధించి ప్రతి నెల కూడా పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి ఆధార్ కార్డు అనేది ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాలండి, caste income date of birth certificate అయితే ఉండాలండి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పీసీఐ లింక్ అయితే కంప్లీట్ చేసుకుని అయితే ఉండాలండి. ఇవైతే ప్రైమరీగా మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్. ఇక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అదేవిధంగా అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎప్పటి నుంచి అయితే చేస్తారో ఆ రోజునే మీకైతే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే అప్లికేషన్ అయితే ఇస్తారండి. అక్కడే మీరు రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు అయితే పెట్టేసి ఇచ్చేస్తే కనుక మీరైతే సక్సెస్ఫుల్గా ఆడబిడ్డ నిధి పథకానికి అయితే అప్లై చేసుకున్నట్లయితే అవుతుందండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై ఐదులోనే తీసుకొస్తా ఉన్నది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే ఆడబిడ్డ నిధి పథకం తీసుకొస్తామని చెప్పి సీఎం Chandrababu నాయుడు గారు కూడా గతంలో చెప్పారు. అదేవిధంగా పీ ఫోర్ పథకంలో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారు కూడా మెర్జీ చేసి తీసుకొస్తామని చెప్పారు. కాబట్టి అప్లికేషన్ ప్రాసెస్ అనేది మేబీ అక్టోబర్ ఎండింగ్ నుంచి అయితే జరిగే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుంది. ఎందుకంటే మనకి నెక్స్ట్ ఉన్నది రెండు నెలలే కాబట్టి చాలా వరకు ఆడబిడ్డ నిధి పథకం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే స్టార్ట్ చేస్తామని చెప్పారండి. సో సూపర్ సిక్స్లో చాలా పెద్ద పథకం ఏంటి మహిళలకు సంబంధించి, కాబట్టి త్వరగా అయితే తీసుకొస్తామని చెప్పారు. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ రాగా నేనైతే తెలియజేస్తాను. ఇంకా ఫర్దర్గా మనకి ఇంకా మూడు పథకాలు అయితే ఉన్నాయండి. ఆ మూడు పథకాలు ఏంటంటే, ఒకటి సున్నా వడ్డీ పథకం అండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే పది లక్షలు లోను తీసుకుంటూ ఉంటారో డ్వాక్రా గ్రూప్లో ఉండి వారికి సంబంధించి ఇంట్రెస్ట్ డబ్బులు సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ చేయడం జరుగుతుంది. ఇక అప్ టు ఇరవై లక్షల దాకా లోన్ తీసుకుంటే కనుక వారికి పది లక్షల వరకు కూడా ఇంట్రెస్ట్ అనేది మాఫీ చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇరవై లక్షల మీద, అదేవిధంగా పది లక్షల పైన మీరు డ్వాక్రా గ్రూప్లో ఉండి ఎంత పర్సెంట్ లోన్ తీసుకున్నా, ఎంత లోన్ తీసుకున్నా మీకైతే అప్ టు పది లక్షల వరకు కూడా దానిపైన ఎంత ఇంట్రెస్ట్ అయితే అవుతుందో ఆ ఇంట్రెస్ట్ అంతా కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ చేయడం జరుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీ గ్రూప్ మొత్తానికి ఒక ఇరవై లక్షలు లోన్ తీసుకున్నారనుకోండి, పది లక్షల పైన ఇంట్రెస్ట్ ఒక రెండు లక్షలు అయిందనుకోండి, ఆ రెండు లక్షలు కొట్టేయడం జరుగుతుందండి. ఒకవేళ పది లక్షలే లోన్ తీసుకున్నారు, దానికి ఇంట్రెస్ట్ లక్ష యాభై వేలు అయింది అనుకుందామండి, ఆ లక్ష యాభై వేలు మొత్తం కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా కొట్టేయడం జరుగుతుంది. ఈ రకంగా బెనిఫిట్ అయితే ఉంటుంది. సున్నా వడ్డీ పథకం అనేది కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తీసుకొస్తామని చెప్పారు. ఈ సున్నా వడ్డీ పథకం సంబంధించి మనకి ఆల్రెడీ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగిందండి. సో చాలామంది డ్వాక్రా మహిళలకు తెలియదు, కానీ ఆర్పీలు యానిమేటర్లు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే తెలుసు. సో దీనిపైన వాళ్ళకైతే బాగా కొంచెం పట్టు ఉంటుందండి, మిగతా వాళ్ళకైతే ఉండకపోవచ్చు. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే కనుక సో రెండు పథకాలు అయితే ఉన్నాయండి ఇంకా మనకి. ఆ రెండు పథకాలు ఏంటంటే ఒకటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, రెండు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు అండి. ఈ రెండు పథకాల ద్వారా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా గ్రూపుల్లో మినిమం సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న డ్వాక్రా మహిళలందరూ కూడా మూడు లక్షలు అయితే పొందొచ్చండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు మినిమం సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ కలిగి ఎవరైతే పిల్లలను కలిగి ఉంటారో వాళ్ళైతే వారి పిల్లలు చదువుతూ ఉంటారు. అంటే ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఏ కోర్సు చదివినప్పటికీ కూడా, ఏ కాలేజీలో చదివినప్పటికీ కూడా వీరికైతే గరిష్టంగా రెండు లక్షలు అయితే లోన్ అయితే పొందొచ్చండి. ఒక్కరికి సంబంధించి లక్ష రూపాయలు, ఇద్దరికి సంబంధించి ఇంకో లక్ష, మొత్తం మీద రెండు లక్షలు అనేది ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా పొందొచ్చు. ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష అయితే పొందొచ్చండి. ఎవరైతే డ్వాక్రా మహిళల్లో సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉండి ఆడపిల్లని కలిగి ఉంటారో ఆడపిల్లకి పెళ్లి చేసే టైంలో ఆ పెళ్లి నిమిత్తం లక్ష రూపాయల లోన్ అయితే పొందొచ్చండి. ఈ లక్ష రూపాయలు వారికి లోన్ ఇస్తారండి. అది కూడా పావలా వడ్డీ పైన ఇస్తారు. ఇక్కడ రెండు లక్షలు లోన్ ఇస్తారు, అది కూడా పావలా వడ్డీ పైన. ఇక్కడ లక్ష ఇస్తారు పావలా వడ్డీ పైన. మొత్తం మీద మూడు లక్షలు అనేది డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారైతే పొందొచ్చండి. ఈ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళకైతే దీపావళి కానుకగా తీసుకురాబోతుందండి. దీపావళి కానుకగా మ్యాక్సిమం మనకి ఈ పథకాలన్నీ కూడా రాబోతున్నాయి. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.